అందరికీ నమస్కారం. మాస్టర్ మైండ్ అరెస్ట్ అయ్యేనా? అరెస్ట్ అవుతాడా? ఇక ఈ వీడియోలోని ముఖ్యాంశాలను కానీ చూసినట్లయితే, గత కొన్ని నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం రేపుతున్నటువంటి లిక్కర్ కేసు రోజుకొక కొత్త విషయంతో, రోజుకొక కొత్త పద్ధతిలో ఆద్యంతం ఆసక్తి రేపుతూ సంచలనాత్మకంగా మారుతుంది. బహుశా చరిత్రలో ఏ కేసు కూడా ఇన్ని రోజుల పాటు రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తూ సోషల్ మీడియాలో ఇన్ని రోజుల పాటు ఈ విధంగా వార్తల్లో నిలవటం అనేది చరిత్రలో లిక్కర్ కేసే అనుకుంటా కాబోలు. ఇక దీని పూర్తి విషయానికి వచ్చినట్లయితే, లిక్కర్ కేసులో మాస్టర్ మైండ్ ఏ ఫోర్గా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి యొక్క ముందస్తు బెయిల్ పిటిషన్ ఈరోజు హైకోర్టు కొట్టివేయటం జరిగింది. ఈ సంఘటనతో మిథున్ రెడ్డి అరెస్టుకు లైన్ క్లియర్ అయినట్టే. సిట్టు ముందు మిథున్ రెడ్డి అరెస్టుకి ఎటువంటి ఆటంకాలు లేవు. కానీ ఇక్కడ మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాడా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే ఏ వన్ నుంచి ఏ థర్టీ ఎయిట్ వరకు నిందితులను అరెస్టు చేసినటువంటి సిట్టు మిథున్ రెడ్డిని అరెస్టు చేయకపోవటం ఒక మిరాకిల్. ప్రభుత్వం తలుచుకుంటే మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం పెద్ద విషయం కాదు. అంటే ఎంపీని అరెస్ట్ చేయాలంటే కొన్ని నిబంధనలు ఉన్నమాట వాస్తవమే. ఆ నిబంధనలు అధిగమించడం ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద విషయమేం కాదు. స్పీకర్కు ముందు తెలియజేయటమే ఇందులో ఉండే నిబంధన. అంతకు మించి పెద్ద ఎవరు పర్మిషన్లు అక్కర్లేదు. కాబ కాకపోతే ఇప్పుడు హైకోర్టు బెయిల్ తిరస్ తిరస్కరించడంతో సిట్ అనేది మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తుందా లేదా అనేది ఒక రెండు రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది. సరే, లిక్కర్ కేసు మొదలైనప్పటి నుంచి కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ కాకముందు నుంచి కూడా మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్కు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశాడు. అది విచారణకి కొన్ని రోజులు వాయిదా వేయడంతో అప్పుడే ఆతృతగా సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ను విచారణకు స్వీకరించి అంటే విచారణకి పూర్తిగా స్వీకరించకుండా మీరు హైకోర్టుకు పోండి, హైకోర్టులో తేల్చుకోండి, మీరు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసి ఉన్నారు కాబట్టి దాని మీద తీర్పు వచ్చిన తర్వాత ఇక్కడికి రాండి అని చెప్పి పిటిషన్ తిరస్కరించడం జరిగింది. ఈ విధంగా అన్ని కోర్టులు తిరుగుతూ తిరుగుతూ ఎట్టకేలకు ఈరోజు హైకోర్టు అనేది కొట్టివేయడం జరిగింది. ఇకపోతే రేపు సుప్రీంకోర్టులో మిథున్ రెడ్డి మళ్ళీ అప్పీల్ ఒక అప్లై చేసేటటువంటి అవకాశం కూడా ఉంది, ముందస్తు బెయిల్ పిటిషన్ వేసే అవకాశం. సరే, ఇకపోతే ఈ లిక్కర్ కేసు గురించి మనం ఇప్పటికే చాలా వీడియోలు చేసుకున్నాం, కానీ మళ్ళీ బ్రీఫ్గా దీని గురించి చెప్పుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం ఏర్పడక ముందే నలుగురు వ్యక్తులు ముందస్తు మీటింగ్ జరుపుకోవడం జరిగింది. రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి. ఈ నలుగురు సమావేశమవి మన ప్రభుత్వం వస్తుంది, ఇంకా కంటిన్యూగా మన ప్రభుత్వమే ఉంటుంది, కాబట్టి ఈ లిక్కర్ బిజినెస్ అనేది ఎలా చేయాలి, లిక్కర్కి మనం ఒక కొత్త పాలసీని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి అందించాలి, ఆ పాలసీ అనేది మనకు లాభసాటిగా ఉండాలి, మన అధినేత మనకి పార్టీ ఫండ్ ఎక్కువగా వసూలయ్యేటట్లు చూడండి అని చెప్పాడు, అందుకని దీనికి ఒక సరికొత్త పాలసీని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ఒకటికి రెండు సార్లు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి పార్క్ హయత్ హోటల్, రెండోది విజయసాయిరెడ్డి ఇంట్లో. తర్వాత విజయసాయిరెడ్డి మొట్టమొదట ఈ మద్యం లిక్కర్ స్కామ్లో విచారణకు పిలిచినప్పుడు దీనికి మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి, దీని పూర్తి కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పడం జరిగింది. దీన్ని టోటల్గా ఈ ఈ యొక్క అదే ఈ పాలసీని రూపకల్పన చేయటం, కమిషన్లు ఎలా దండుకోవటం, దాన్ని ఎలా తరలించటం, ఏ ఏ కంపెనీకి ఎలా ఆర్డర్లు ఇవ్వటం, మొత్తం ఈ పాలసీని రూపకల్పన చేయటంలో ప్రధాన పాత్ర మిథున్ రెడ్డిదేను. ఆ వచ్చిన డబ్బులను ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టడం, ఎక్కడెక్కడికి తరలించటం, ఇవన్నీ కూడా మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డిదే. ఈ పాలసీ రూపకల్పన ముందే సజ్జల శ్రీధర్ దగ్గర నుంచి ఐదు కోట్లు పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టు కూడా మనం వార్తల్లో చూసాం. సరే, ఈ విధంగా ఈ మద్యం పాలసీని రూపకల్పన చేసి దీంట్లో అనేక మంది యువకుల్ని, అనేక మంది అధికారులని, అనేక మంది ఐఐటి స్టూడెంట్స్ను కూడా కొంతమంది తెలిసి కొంతమంది తెలియక దీంట్లో ఇరుక్కోవడం జరిగింది. సరే, ఇప్పుడు రోజుకొక కొత్త, ఈరోజు ఉదయం నుంచి మనం చూసాం, కేసు జరిగింది ఇక్కడ, వ్యాపారం ఇక్కడ, దానికి బ్యాకప్ దుబాయ్లో అని. అంటే ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతుంటే దీనికి సంబంధించిన బ్యాకప్ అంతా దుబాయ్లో స్టోర్ చేసినట్టు తెలుస్తున్నది. మధ్యాహ్నం అయ్యేసరికి మళ్ళీ ఇదొక షాకు, హైకోర్టు మిథున్ రెడ్డి యొక్క ముందస్తు బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేసినట్టు, కొట్టివేసినట్టు. ఈ విధంగా షాకుల మీద షాకులు వస్తూ ఈ లిక్కర్ కుంభకోణం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలుగొందుతూ పోతూ ఉంది. ఇది చివరికి ఏమవుద్దో చూడాలి. సహజంగా ఏదైనా ఒక ప్రభుత్వం వెలుగు తీసినటువంటి కుంభకోణం పెట్టినటువంటి కేసు ఒక నెల రెండు నెలలు హల్చల్ చేస్తుంది, తర్వాత సప్పబడిపోతుంది. అదేదో ఎప్పుడో విచారణ జరుగుతూ ఉంది, చూస్తూ ఉంటాం. ఈ దర్యాప్తు, సిట్టు దర్యాప్తులో లిక్కర్ కుంభకోణంలో రోజుకొక కొత్త విషయాలు తెలుస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ ప్రధ ప్రప్రథమంగా వచ్చినటువంటి ముద్దాయిల గురించి ఎప్పుడు మనం అదే చదువుతూ ఉంటాం ఏ కేసులోనైనా. కానీ ఇక్కడ అలా కాదు, రోజుకొక కొత్త కోణం, రోజుకొక కొత్త కొత్త వ్యక్తులు, రోజుకొక కొత్త కొత్త ఐడియాలు అనేవి ఇక్కడ బయటపడుతూ ఉన్నాయి. సో ఎట్టకేలకు ఈ నెలాఖరికి తొంభై రోజులు పూర్తుంది కాబట్టి రేపు పదిహేడో తేదీ కానీ పంతొమ్మిదో తేదీ కానీ దీని మీద ఛార్జీ షీట్ కోర్టులో అప్లై చేసేటటువంటి, సబ్మిట్ చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. అవకాశం ఖచ్చితంగా సబ్మిట్ చేస్తారు. ఈ ప్రాథమిక ప్రైమరీ ఛార్జ్ షీట్ అనేది, అంటే ఇదే చిట్ట చివరి ఛార్జ్ షీట్ కాదు, ఈ ఛార్జ్ షీట్ని కోర్టులో సబ్మిట్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఛార్జ్ షీట్ కానీ సబ్మిట్ చేయకపోతే ఈ అరెస్ట్ అయిన కొంతమంది వ్యక్తులకి తొంభై రోజులు కంప్లీట్ అయింది కాబట్టి బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ బెయిల్ అనేది రాకుండా ఉండాలంటే ఛార్జ్ షీట్ని సిట్ అనేది కోర్టులో సబ్మిట్ చేయాలి. ఇకపోతే ఇప్పుడు ప్రధానమైన ఆసక్తి, ప్రజల యొక్క ఆసక్తి ఏంటంటే మిథున్ రెడ్డి రేపు అరెస్ట్ అవుతాడా లేదా, పెద్దిరెడ్డి కుటుంబం అప్రూవల్గా మారింది నిజమా వాస్తవమేనా? ఇప్పుడు దాకా ప్రజల మధ్య ఉండే సందేహాలు అవి. రేపు అరెస్ట్ అయితే అది పుకారైనట్టే, రేపు అరెస్ట్ కాకపోతే అది వాస్తవం అని నమ్మేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రేపు మిథున్ రెడ్డి సుప్రీంకోర్టులో కూడా ముందస్తు బెయిలు అప్లై చేసేటటువంటి అవకాశం ఉంది. మరి సుప్రీంకోర్టు విచారణలో ఇది ఏం జరుగుతుందో మనం చూడాలి. Ninety nine point nine percent సుప్రీంకోర్టులో కూడా దీనికి బెయిల్ రాదు. ఎందుకంటే మిథున్ రెడ్డి ముందుగా బెయిల్ అప్లై చేసిన సమయానికి ఇప్పటికి రోజు రోజుకి అనేక కొత్త విషయాలు, కొత్త కథలు బయటకు వస్తున్నాయి, కొత్త ఎవిడెన్సులు, సాక్ష్యాలు. సిట్ అనేది ప్రూఫ్ విత్ ప్రూఫ్లతో అన్ని ఛార్జ్ షీట్ను దాఖలు చేస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టులో కూడా ముందస్తు బెయిల్ వచ్చేటటువంటి అవకాశాలు చాలా చాలా తక్కువ అని మనం చెప్పుకోవచ్చు.
సరే, రేపు మళ్ళీ మనం ఒక రెండు రోజులు ఆగిన తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. మిథున్ రెడ్డికి మిథున్ రెడ్డి అరెస్టు జరుగుతుందా జరగదా అనేది మనకు తెలియాలి. ఎందుకంటే ప్రజలలో కానీ నాయకులలో కానీ అందరిలో ఉండే ఆసక్తి ఏంటంటే థర్టీ ఎయిట్ దాకా అరెస్ట్ అయ్యారు, కానీ A four A five Vijayasai Reddy, Mithun Reddy A four Mithun Reddy, A five Vijayasai Reddy ఎందుకు అరెస్టు కాలేదు అనేది ఇక్కడ ఆసక్తికరమైన విషయం. అంటే ఏదైనా తప్పు చేసి మేము నిజాలు చెప్తామని అప్రూవ్గా మారుతామంటే వాళ్ళ మీద కేసు ఉంటుందా ఉండదా అనే ఒక సందేహాలు కూడా ప్రజల్లో ఉన్నాయి. అది ఒక రెండు రోజుల్లో మిథున్ రెడ్డి గురించి ప్రజలు పూర్తిగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంది. మిథున్ రెడ్డి అరెస్టు ఉంటుందా ఉండదా అనేది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, ధన్యవాదాలు.